రన్వీర్ తన ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయినందుకు కోపంగా బోర్డ్ పైకి చిన్న చిన్న బాణాలని విసురుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి బోర్డుకి ఎదురుగా నిలబడి తన వైపుగా వస్తున్న బాణాన్ని రెండు వేళ్లతో పట్టుకుంటుంది. Waste Ranveer, you are really waste, నువ్వు వేసిన ప్లాన్స్ అన్నీ శుద్ధ వేస్ట్ అని రన్వీర్ని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది మనోహరి. దాంతో కోపంగా పిడికిలి బిగించి అక్కడున్న టేబుల్ పైన గట్టిగా కొడతాడు రన్వీర్. అప్పుడు మనోహరి అసలు ఆత్మ అయ్యుండి తనకి అన్ని శక్తులు ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు, ఏం చేసినా ఇంట్లో నుండి పోవట్లేదు, ఇంటిని విడిచిపెట్టట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విఫలమవుతున్నాయి, ఘోరాన్ని తీసుకొచ్చినా కూడా వేస్టే అని మనోహరి అంటూ ఉండగా ఈసారి గోరా అది ఇది కాదు, అంతకు మించి పిలిపిస్తాను అని అంటూ ఉంటాడు రన్వీర్. ఎవరు అని మనోహరి కుతూహలంగా అడుగుతూ ఉండగా శంభా అని అంటూ ఉంటాడు రన్వీర్. శంభా, శంభా ఎవరు అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక అమర్ ఇంటి ముందు ఒక మంత్రగత్తె కార్ దిగుతుంది. ప్రకృతి ఆరుకి సూచనలను అందిస్తూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు కూడా అలర్ట్ అవుతారు. ఇక శంభ ఆరుని బంధిస్తుందా? ఆరుకి దైవ సంకల్పం, దైవ దీవెన తోడవుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.